Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Giridhar Reddy సహాయ సహకారాలతో అభివృద్ధిలో ఇరవై రెండవ డివిజన్ను చిరునామాగా నిలబెట్టామని స్థానిక కార్పొరేటర్ mule విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక బీవీ నగర్ వద్ద బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ డివిజన్లో గత పదకొండు నెలలుగా రెండు పాయింట్ నలభై కోట్ల అభివృద్ధి పనులు జరిగాయని, ఈ పనులన్నీ దాదాపు పూర్తి కావచ్చాయన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోటిరెడ్డి మాట్లాడుతూ, డివిజన్ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తమకు నిరంతరం నిధులు మంజూరు చేస్తున్న కోటంరెడ్డి సోదరులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కర్ణాటి మల్లికార్జున్ రెడ్డి, యానాదిరెడ్డి, కొండారెడ్డి, వెంకటరమణయ్య, వెంకీ సాయి, చిట్టేటి సురేంద్ర, నరసింహులు, సుబ్బారెడ్డి, సుబ్బారావు, రాఘవులు, రమేష్ నాయుడు, రోహిణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ సమావేశమైన తెలుగుదేశం పార్టీ నాయకులు, మిగతా ఇక్కడ ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గవర్నమెంట్ మారిన తర్వాత పదకొండు నెలలు దాదాపు ఈ రోజుకి, ఈ పదకొండు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గమైన ఇరవై రెండవ డివిజన్ పరిధిలో దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు వర్క్లు డెవలప్మెంట్ చేయించారు nellore rural M L A Kotamreddy Sridhar Reddy గారు. గతంలో జనవరి నెలలో కోటి ఆరు లక్షలతో శంకుస్థాపన చేశాడు. ఆ వర్కులన్నీ ఫిబ్రవరిలోనే కంప్లీట్ అయిపోయినాయి. అదేవిధంగా మరలా మార్చిలో వర్కులు స్టార్ట్ చేస్తే మార్చి ముప్పై తేదీ ఏప్రిల్ ఎండింగ్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మరలా కూడా రెండు కోట్ల చిల్లర వర్కులన్నీ, ఆ కోటి ఆరు లక్షలు, నిన్న మళ్ళీ కోటి పది లక్షలు, మొత్తం రెండు కోట్ల చిల్లర వర్కులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు సాయంత్రానికి ఒక చిన్న ట్రైన్ ఉంటే అది కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో ఈ పదకొండు నెలల్లో అభివృద్ధి చేసినందుకు ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటంరెడ్డి giridhar reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. గతంలో మేము ఈ రోడ్డు కావాలి అని అడిగితే కొద్ది రోజులు సమయం పట్టేది ఆ రోడ్డు శాంక్షన్ అవడానికి. ఈరోజు పబ్లిక్ పోయి ఎమ్మెల్యే గారిని అడిగిన ఎమ్మటే ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయించి ఆ వర్కులన్నీ శాంక్షన్ అయిన మళ్ళీ రోజు వారం రోజుల్లోనే టెండర్ పిలిపించి అదే వారం పది రోజుల్లో మళ్ళీ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నాడు. ఈ విధంగా చేయించే ఎమ్మెల్యే స్టేట్లోనే ఎక్కడ ఉండరు కూడా. ఈ రాష్ట్రానికే కాదు దేశంలో కూడా ఒక్కసారి ఇన్ని శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే ఎవరు కూడా లేరు. దాదాపు ఒకే రోజు నూట ఆరు శంకుస్థాపన చేసి అదేవిధంగా ఒకే నెలలో మూడు వందల ముప్పై వర్కులు కంప్లీట్ చేయించి నెల్లూరు రూరల్ రూపురేఖలు మార్చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక వ్యక్తి అయితే, కోటంరెడ్డి giridhar reddy గారు అనునిత్యం ప్రజలతో మమేకమై ఎక్కడ ఏ డెవలప్మెంట్ అవసరమో ఆ డెవలప్మెంట్స్ అన్ని తీసుకెళ్లి శ్రీధర్ రెడ్డి గారితో డిస్కషన్ చేసి ఇమ్మీడియట్ గా దాన్ని శాంక్షన్ చేయించడం, అదే నెలలో డెవలప్మెంట్ చేయించడము, ఈ విధంగా పోరాటం చేస్తూ ఎమ్మెల్యే గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాడు. అటువంటి వ్యక్తికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. రాష్ట్రంలో స్టేట్ మొత్తం ఈ విధంగా డెవలప్ అవ్వాలంటే ఎన్నో వేల కోట్లు కావాలి, కానీ ఎన్ని చోట్ల చేయలేరు. ఒక nellore rural M L A Kotamreddy Sridhar Reddy గారికి ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా ఒక విషయం పట్టుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోడు. అది ఖచ్చితంగా సాధించాల్సిందే, ఆ గుర్తింపు తెచ్చుకోవాల్సిందే. నెల్లూరు అంటే రూరల్ అంటే ఒక గుర్తింపు రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే ఆయనకి అందరికీ తెలుసు, సీఎం గారైనా ఇంకొకరైనా శ్రీధర్ రెడ్డి గారు అనుకుంటే దాన్ని చేస్తాడని. అందువల్ల ఆయన అడిగిన నిధులన్నీ సీఎం గారు కూడా సమకూరుస్తున్నారు. అందుకు సీఎం గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎక్కడ కూడా ఇరవై రెండవ డివిజన్ పరిధిలో ఇక్కడ రోడ్లు లేవు అనే మాటే లేకుండా అన్ని కూడా మేము కూడా అడిగి పలానా ఏరియాకి రోడ్స్ చేయమన్నా ఈ శాంక్షన్ చేయించమంటే ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తున్నాడు. దాదాపు ఆల్మోస్ట్ ఆల్ రోడ్లన్నీ అయిపోయి ఒక ఇరవై రెండవ డివిజన్ పరిధిలో పార్క్ ఏరియా అనేది ఒకటి కూడా లేదు. గతంలో నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, జనశక్తి నగర్ ఏరియాలో ఒక ట్యాంక్ బండ్ లాగా ఏర్పాటు చేసి దాన్ని పార్క్ డెవలప్ చేయమని, దాని దానికి దాదాపు ఏడెనిమిది కోట్లు ఖర్చు అవుతుందని దాని ఎస్టిమేషన్స్ కూడా వేపిస్తున్నాము అడిగి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి దాన్ని చేయించాలని నేను ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఇంకెక్కడైనా బ్యాలెన్స్ ఉంటే సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ కంప్లీట్ చేయించి ఇరవై రెండవ డివిజన్ని ముందుకు లాక్కెళ్ళాలని నేను giridhar reddy గారికి మరి, ఎందుకంటే కాబోయే ఎమ్మెల్యే గారు giridhar reddy గారిని ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయిపోయింది. giridhar reddy గారిని ముందు నుంచి డెవలప్ చేసి మా డివిజన్లో ఎక్కడ అభివృద్ధి అనేది బ్యాలెన్స్ లేకుండా చేయమని నేను giridhar reddy గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. kotamreddy శ్రీధర్ రెడ్డి గారు మ్యాక్సిమం చేశారు. ఇప్పుడు ఈ ఉండే నాలుగు నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇరవై రెండవ డివిజన్ పరిధిలో ఎక్కడ వర్క్లు అనే బ్యాలెన్స్ లేకుండా చేయిస్తారని ఆశిస్తూ అందరికీ నా నమస్కారం.
రెడ్డి ఇరవై రెండవ డివిజన్ తెలుగుదేశం నాయకుడిని. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, nellore రూరల్ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాల కోసం సమీక్షా సమావేశం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కార్పొరేటర్కి, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అభిమానులకి, అందరి నా పాత్రికేయ విలేకరులకి అందరికీ నా శుభమాంజలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రూరల్ ఎమ్మెల్యే గారు నూట ఐదు ఒక బృహత్తమైన కార్యక్రమం, నూట ఐదు శంకుస్థాపన ఒకే రోజు చేసి మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాలకు రూరల్ నియోజకవర్గంలో భారతదేశ చరిత్రలో ఎవరు చేయని ఎవరు చేయని అభివృద్ధి కార్యక్రమాలకి మా kotamreddy శ్రీధర్ రెడ్డి గారు ఒక బృహత్తమైన కార్యక్రమం మొదలుపెట్టాడు. ఆ మహత్తమైన కార్యక్రమంలో ఇరవై రెండవ డివిజన్కి సంబంధించి ఒక నాలుగు ముఖ్యమైన పనులు శంకుస్థాపన చేశాడు. ఈ నాలుగుట్లో మూడు డ్రైనే సిసి డ్రై రోడ్లు, ఒక డ్రైనేజు వేసేశాడు. అంతకుముందు ఒక ఒక మూడు నెలల ముందు కూడా నాలుగు రోడ్లు సిసి రోడ్లు అరేంజ్ చేశారు. దాదాపు కోటి అరవై లక్షల పైన అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. అవి పూర్తయిన సందర్భంగా మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు మా మా నియోజక మా రూరల్ అదే ఇరవై రెండు డివిజన్ తరపు ప్రజల తరఫున, మా నాయకుల తరఫున, మా ము- మా గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, giridhar reddy గారికి నా.